సో ఈరోజు అయితే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతుండ్రు పిల్లలు. వాన కూడా అయితే ఇప్పుడు పడలే, వాన కూడా అయిపోయి నిలిచిపోయింది. ఇప్పుడు వాళ్ళకి లంచ్ బాక్స్ వచ్చేసి గుడ్డ అన్నం, ఎగ్ రైస్, ఇది వచ్చి ఏంది ఇది పెరుగన్నం, ఇది వచ్చి గుడ్డ అన్నం. మళ్ళీ స్నాక్స్ వచ్చి యాపిల్కాయ వస్తుంది.
యాడ వేసుకొని పోతురా?
వద్దు ఆఫీస్.
నీకొద్దా? ఆపిల్ వద్దు.
అందుచేయాల్సిందా స్కూలు? ఎన్ని రోజులు లీవే ఉన్నది? 4 రోజులు లీవే, 4 రోజులు వర్షం కూడా ఉన్నది. ఇవాళ వర్షం కూడా లేదు. ఇంకా స్కూల్ అయితే ఉంది, స్కూల్కి పోతారు పిల్లకాయలు. వర్షం పడలేదు ఇవాళ చూడండి. 4 రోజులు ఫుల్ వర్షం. అందే రెడీ అయినరా? ఏం చేస్తున్నారా?
సోనకు మాత్రమే, శశికి వద్దంట.
సోనుకి మట్టమేనా? శశికి వద్దంటున్నా? వాడికి సన్నికి
సన్నీ ఏం చేసేవాడు? సన్నీ దేశవాడు ఏం చేసేవాడు? మా దాంట్లో ఏమో చిప్స్లు పెట్టుకుండ్రు.
దీంట్లో చిప్స్ ఎవరికి? ఎవరికి?
శశిది.
యాపిల్ కాయ.
శశికి ఆపిల్ వద్దంట. ఈ సోనుకి, ఇది సోనుకి.
ఆహా, సరే, బ్యాగ్లో పెట్టి మరి టైం అయింది.
మంచి బ్యాగులు పోయినా టవల్ తెపో.
Wow.
మళ్ళీ పోవాలా ఇంటికి పోవాలా? నేనే మాధవరంలోనే ఇప్పుడు ఐదో తెరవు కాదు, ఆరో తెరవు కాదు, పోయినా కాడ నెల్లూరులో గుడి చూసినావా? ఆ గుడి పక్కలోనే ఆడికే మళ్ళీ ఆడ కాదు, ఆ నాగరాజు కండ కాదు, నాగరాజు కండ ఆడికి పోలే. నేను ఏడికి ఉదయం పిలిచినాడు, నేను 2 రూపాయలు చేసుకుంటే పోతే పిలిచినాడు, మాకు తీసుకో పిలుస్తాను.
Rice good. Fried rice.
పౌడర్ పూసుకున్నావా? టైం ఎంత అయింది?
ఇప్పుడైతే నాకు కూడా పని ఉందన్నమాట. ఇంకా నేనైతే పనికి వెళ్ళాలి. ఇంకా నాకు వచ్చేసి కొంచెం అన్నం వేస్తుంది. ఇదిగోండి నాన్న.
టైం అయిపోయింది.
గుడ్డు అన్నం, ఎగ్ రైస్ మీకు చేసిందే. ఇంక నేను తినేసి పని ఉంది, ఇలా వాడలేదని పోతున్నా.
నీళ్ళు పెట్టుకుంటాం ముగ్గురు. ముగ్గురికి వేడి నీళ్ళు పెట్టింది, తాగద్దా? జ్వరం వచ్చిందంటే మిస్ కాడ చెప్పి ఏదో సగం మాత్రం ఏదో తీసుకొచ్చుకో. మాత్ర చూపి.
చూపి బే.
మరి అట్లనే ఎత్తుకోండి.
అట్లే అట్లా.
అట్లా జోబులో వేసుకో. జ్వరం వస్తే మాత్రం మిస్ కాడ చెప్పి మాత్ర వేసుకో, నీళ్ళు తాగి. హాయ్ అండి. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం టైము కరెక్ట్గా 1:20 అయిపోయింది. ఇంక ఇప్పుడే బుజ్జి అయితే ఇంక ఈరోజు పనికి వెళ్ళి ఇంకా అన్నంకి అయితే వచ్చిండనమాట. నేనైతే ఇంక ఈరోజు ఏం కూర చేస్తున్నా, మధ్యాహ్నం టైంలో అయితే ఏం చేస్తున్నా ఒకసారి చూసేయండి. మాకున్నంతలో మేమైతే ఇంక ఈరోజు చేసిన కూరలు అన్నం అయితే చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మళ్ళీ వచ్చింది, నిన్న ఒకసారి వచ్చింది, ఒక్కొక్కసారి 2-3 రోజులకి రాదు. ఇంకా నిన్న వచ్చింది, ఇవాళ వచ్చింది. కొంచెం ఉంటే వేసి వస్తాను, బోయేసిస్తాయి. ఇప్పుడైతే కుప్ప బండి అయినా వచ్చింది అని చెప్పి పై కుప్ప అయితే వేసేచ్చి ఇంక వీళ్ళకైతే అన్నం అయితే వేసిస్తాను.
అన్నము ఇంకా కోడిగుడ్ల కూర అయితే చేసిన. అన్నం అయితే నైట్ వండిన అన్నం అయితే ఉన్నది కొంచెము, అది బాగా పొల్లు పొల్లుగా ఉన్నదని చెప్పి కొంచెం బియ్యం అయితే వేసి మళ్ళీ నైట్ అన్నం అయితే వేసి వండిన అన్నం కూడా బాగుందన్నమాట. ఇప్పుడు వానల కాలం కదా, అన్నం ఎక్కువ పాడవదు. నేనైతే ఇంక టీ వేడి చేసుకొని టీ అయితే తాగుతున్నా. అంతలేక ఇంక వీళ్ళు అన్నంకి అయితే వచ్చిండ్రు కదా, అన్నం అయితే వేయాలని అక్కడే పెట్టేసా.
కోడిగుడ్డు కూర. చూడండి. ఇంక ఈ మధ్య అంతా వర్షం వానలు పడతా పని అయితే లేదు కదా. ఇంక ఈరోజు అయితే ఎండ బాగా భయంకరంగా ఎండ వచ్చిందనమాట. ఈరోజే పనికి అయితే పోయిండ్రు. వచ్చాక ఇంకా పోయేటప్పుడైతే పనులు లేవు, దానికి తోడు ఇంట్లో కూడా ఏం లేవన్నమాట. 100 రూపాయలు అయితే ఇచ్చిపోయిండు కదా. ఆ 100 రూపాయలకి అయితే నేను ఇంకా టమాటకాయలు, ఎర్రగడ్డలు అన్నీ తీసుకొచ్చుకొని ఇంకా కోడిగుడ్ల పులుసు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వచ్చిండ్రు. 5 కోడిగుడ్లు అయితే తెచ్చింది. మేము ఏడుగురు మనము 5 కోడిగుడ్లలోనే అడ్జస్ట్ చేసుకొని తినొచ్చు అన్నట్టు వాళ్ళిద్దరికి చెరొకటి అయితే వేసి ఇచ్చా. ఇంకా పిల్లలు కూడా ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళిండ్రు. నిన్నటిదాకా అయితే సెలవులు ఇచ్చిండ్రు కదా, అది వేరే దీపావళి సెలవులు, మళ్ళీ ఎక్స్ట్రా ఒకరోజు వర్షం పడిందని చెప్పి మళ్ళీ లీవ్ అయితే ఇచ్చిండ్రు అనమాట. నాకు ఇచ్చిన 100 రూపాయలు అయితే సింపుల్గా కోడిగుడ్లు కూర అయితే చేశాను. ఇంట్లో కూడా ఏం లేవు, ఒకసారి చూసేయండి. నాకు ఇచ్చింది 100 రూపాయలు అయితే 124 రూపాయలు అయితే అయినాయి. ఇంక నాకు అక్కడ చిల్లర ఒక 30 రూపాయలు ఉన్నాయి, అవి అయితే ఎత్తుకొని పోయి ఇంకా కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. అన్ని బుట్టలన్నీ ఖాళీ అయిపోయినాయి అనమాట, ఏం లేవు. సాయంత్రానికి కూడా అయితే ఇంకా నేను ఒకసారికి ఇంకా గోంగూర పచ్చడి అయితే చేద్దామని చెప్పి గోంగూర మొన్న ఆదివారం తెచ్చింది అయితే ఉన్నది, అది ఉడకబెట్టి పెట్టుకున్నా. ఎండుమిరపకాయలు వేసి పచ్చడి అయితే చేస్తాను నైట్కి, సంగటి పచ్చడి. డబ్బాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. అవి వచ్చి రేషన్ బ్యాళ్ళు మొన్న ఒక ఆంటీ కాడ అయితే తీసుకొని వచ్చిన. ఇంకా దీంట్లో వచ్చి ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు అవి అయితే ఉన్నాయి. ఇంక సాయంత్రానికి పచ్చడి అయితే చేస్తాను. ఇంకా ఈరోజు ఎండ అయితే బాగా మంచి ఎండ వచ్చేసింది. బెడ్షీట్లు అన్నీ ఉతికేసాను, ఇంకా పైన అయితే ఆరేసిన. ఇక్కడ మనకు వచ్చి ఎక్కువ ఎండ కూడా తగలదనమాట, తొందరగా ఎండ రాదు, వచ్చిన ఎండ కూడా ఉండదన్నమాట. అది వచ్చి అది మామూలుగా చలి దుప్పటి కాబట్టి అదైతే ఉతకలేదు. ఎన్ని దుప్పట్లు అయితే ఉతికేసాను. ఇంకా ఈరోజు అయితే చూసేయండి ఒకసారి. అన్ని మిద్దె పైన అయితే ఆరేసిన. ఈ పైకి ఎక్కి పైన ఆరేసేసి వస్తా.
పైన ఎవరు లేరులేండి, ఉన్నారు కానీ ఊరికైతే పోయిండ్రు. ఇంక పైన బాగా మంచి ఎండ వస్తుంది, సాయంత్రం దాకా అయితే ఎండ వస్తూనే ఉంటుంది అనమాట. అందుకని మన బెడ్షీట్లు అయితే ఇక్కడ వేసుకున్నాను. ఇంక ఇవన్నీ మనయనమాట. ఇదైతే కింద పడినట్టుంది. ఇవన్నీ ఇంక ఈరోజు అచ్చము బెడ్షీట్ల వరకు అయితే ఉతికేసిన. ఇది బెడ్ మీద ఒకటి, ఇది సన్నీ కప్పుకుండేది, ఇంక ఇవన్నీ అనమాట. ఇంక ఇవి అయితే ఆరినాయి కాబట్టి ఇంక ఇది తీసేసి, ఇంకా ఎప్పుడు వర్షం పడుతుందని తెలియదు కాబట్టి ఇంక మనకైతే తొందరగా దుప్పట్లు అయితే ఆరిని అన్నీ తీసేసి ఇంట్లోకి ఎత్తుకొని పోయిందంటే ఇంకా ఉండేవి కూడా ఆరేసి మళ్ళీ స్కూల్ కాడికి వేరే పోవాలి. ఇంక ఈరోజు స్కూల్కి పోయిండ్రు కదా పిల్లలు, స్కూల్ కాడికి పోయి వాళ్ళని తీసుకొని రావాలి. మామూలుగా నాకు ఇంట్లో సెల్లు లేదు కాబట్టి బుజ్జి ఈరోజు పనికి పోయిండు కాబట్టి సెల్లు ఎత్తుకొని పోయినాడు. ఇంక ఇప్పుడే వచ్చిండు, ఇంక అన్నం వేసేయచ్చు అని చెప్పి కొంచెం బ్లాగ్ తీయచ్చు అని చెప్పి తీసుకొని నేనే చేస్తున్నాను అనమాట. చాలా వరకు అయితే మా వీడియోలు కొంతమంది చూస్తున్నారు, చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి thanks అండి. అలాగనే చూసి ఒక లైక్ మట్టం చేయండి. మీరు లైక్ చేసింటే మా వీడియోలు ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి అంట. ఖచ్చితంగా అయితే లైక్ చేసి మా వీడియోలు ఎలాగని కామెంట్ చేయండి. అంటే మా వాళ్ళే కొంతమంది వీడియోలు చూసినా కూడా లైక్ చేయరు, వీడియోల గురించి ఏం చెప్పరు అనమాట. నేను మా వాళ్ళకంటే మన వీడియోలు మా యూట్యూబ్లోనూ ఎంతమంది అయితే వీడియోలు పెట్టి వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ గురించి నేను చెప్తున్నా. మా వీడియోలు నచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కొంతమంది అయితే మా వీడియోలు చూసి కొంతమంది అయితే కామెంట్ కూడా చేస్తున్నారు, చాలా మంచిదండి, చాలా చాలా thanks. ఇంకా అలాగనే ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసినట్టు మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతో మేమైతే యూట్యూబ్ మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా వాళ్ళు వచ్చి కొంతమంది చాలా వరకు ఉన్నారు. మా వాళ్ళు వీడియోలు చూసినా కూడా ఒక లైక్ ఉండదు, ఒక సపోర్ట్ చేసినట్టు ఒక కామెంట్ కూడా చేయరు అనమాట. నేనైతే మా వాళ్ళని నమ్ముకొని నేనైతే వీడియోలు అయితే చేయలేదు. మేము మా వరకైతే ప్రతి ఒక్కరు యూట్యూబ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరిని ఎలాగైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారో అలాగనే మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతో మేమైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినాం అనమాట. ప్లీజ్ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా కిందకి వెళ్ళిపోదాము.
నైటీ
రెండు తీసుకున్నావా?
ఇప్పుడే ఇందాక వచ్చింది, ఒక గంటకే వచ్చింది నైటీ లైన్. ఇది వచ్చే ముందు ఇంట్లో ఉండే నైటీ, మొన్న ఊరి వేసేటప్పుడు మీ అమ్మ తీసి ఇచ్చింది.
ఆ రెండా తీసుకున్నావు? ఏది
జిప్పి నైటీ ఇది, XXL అయింది.
పెద్దగా ఉందా? ఇప్పుడు తీసుకున్నది అది.
ఇది నేను తీసుకోలేదు, మీ అమ్మ తీసి ఇచ్చింది. ఇదే నైటీ నేను ఇప్పుడు నైటీలు లేవు, అన్నీ ఎలాస్టిక్లు అన్నీ సాగిపోయినాయి. అది కాక కొంచెం ఎలవరిపోయినట్టు అయిపోయినాయి అన్నమాట నైటీలు. సరే వచ్చినాక వీడియో తీసుకొని చూపించచ్చు అని చెప్పి అట్నే తీసి. ఇది ఎక్సెల్ నైటీ, ఇయే కరెక్ట్గా నా సైజ్కి ఎక్సెల్ అయితే కరెక్ట్గా ఉంటుంది. అదేమో తెలియక XXL అయితే తెచ్చింది.
ఏమైంది?
డ్యామేజ్ వచ్చి
ఎవరికాడ తీసుకుంది?
ఆడాడో పనికాడ తెచ్చింది.
ఏది డ్యామేజ్? చీపి చీపి
నేను చూస్తాను ఇప్పుడు చూస్తాను. ఈ నైటీ తీసుకొచ్చి ఇంచుమించు 2-3 వారాలు అవుతుంది. నేను ఊరికి ఇప్ప తీసి చూసినా కానీ నైటీ ఎట్టుందని ఇంకంతా చూడలేదు కాబట్టి ఇప్పుడు తీసి చూస్తే డ్యామేజ్ వచ్చింది. అయితే కుట్టులో కలిసిపోవచ్చు. ఇదైతే ఇంక ఇప్పుడు తీసుకున్నాను నేనైతే నైటీ లైన్ కాడ.
ఎంత పడింది అది? ఎంత పడింది?
అడగను నేను, ఆయన గోరకు రాసుకొని పోతుంటాడు, నేను ఎత్తుంటా, ఆయన తీసుకుంటాడు. ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఎత్తే తీసుకుంటాడు, లేదంటే లేవన్నా కూడా గమ్మని పోయేస్తా. నే బ్లూ కలర్ ఉంది కానీ ఈసారి తీసుకుంటాను, ఈ కలర్ ఎప్పుడు వేసుకోలేదని చెప్పి తీసుకున్నాను అన్నమాట. రౌండ్ నెక్ అన్నీ పాత మోడలే కానీ నైటీలు ఏ అయితే వేసుకునేదానికి అన్నట్టు తీసుకున్నాను. బాందా
బాగుంది.
ఎప్పుడు ఇంట్లో ఉంటా కాబట్టి ఎప్పుడు నైటీల మీదే ఉంటుంటా నేను. ఎప్పుడన్నా చర్చి పోయేటప్పుడైతే చీర కట్టుకుంటా, ఏదన్నా ఎక్కడికన్నా పోయేటప్పుడైతే చీరలు కట్టుకుంటా. అందుకని ఎక్కువ నైటీలే వాడుతుంటాను. అది వేరే ఎక్కువ ఎలాస్టిక్లు పోతాయి, లేదంటే ఎలవరు పోయినట్టు అయిపోతాయి అనమాట. ఇప్పుడైతే ఒక నైటీ తీసుకున్నా, ఇది ఉండాలనుకుంటే ఇది కూడా డ్యామేజ్ వచ్చేసింది. ఈరోజు ఇంకా దుప్పట్లన్నీ ఉతికేసిన, ఎండలు బాగా వచ్చినాయి. ఇంక ఇది ఒకటి ఉంది, రేపు ఉతికి ఇది ఉతకలా,
ఇది ఉతికితే బాగా ఎండగాయాల.
ఇది రేపు ఉతికేస్తా. ఇంకా అవన్నీ పైన వేసి వచ్చిన, ఇంకా యారిని అంటే తీసుకొని వచ్చి స్కూల్ కాడికి వరకు పోవాలి. నువ్వు 100 రూపాయలు ఇచ్చిపోతే 124 రూపాయలు అయింది.
ఉన్నాయి అయ్యా మన.
ఇంక ఇప్పుడు మళ్ళీ ఏం లేవు ఇంట్లో, మంది తెస్తేనే సాయంత్రం గోగాకు పచ్చడి. ఇంక శశి అయితే ప్లేట్లు తీసేసిండ్రు. నేను వచ్చి మా మామ అత్త తిన్నవన్నీ తీసేసిన, శశి వాళ్ళ పప్ప తిన్నవి మటన్ తీసుకొని వచ్చి ఇంకా అన్ని సింకులు అయితే వేసిండు అనమాట. ఇంకా గ్యాస్ దగ్గర అయితే ఏమి లేకుండా అన్ని సింకులు అయితే వేసి పెట్టుకున్నాము. ఇంక నిద్ర వస్తుంది, మధ్యాహ్నం కూడా నిద్ర పోలేదు కాబట్టి ఇప్పుడైతే నిద్ర వస్తుంది. పొద్దున్న లేచి తొందరగా పని చేసుకొని వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాము.
Bye bye.
Bye.